వీడియో. అందరికీ నమస్కారం. జూన్ నెలలో కొన్ని రాశులకు డబ్బే డబ్బు. గురుగ్రహం రాశిని మార్చుకోవడం వలన జూన్ నెలలో మూడు రాశులకు అదృష్టయోగం పట్టబోతోంది. మరి ఆ అదృష్ట రాశులేంటో చూద్దామా? పిల్లలు, విద్య, జ్ఞానం వంటి వాటిని గురుగ్రహానికి ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు. మరి ఒక గురుగ్రహము ఒక నిర్దిష్ట సమయం తర్వాత తన రాశిని మార్చుకుంటుంది, నక్షత్రాన్ని మార్చుకుంటూ ఉంటుంది. మళ్ళీ అదే రాశిలోకి గురుగ్రహం అడుగు పెట్టడానికి కనీసం పన్నెండు సంవత్సరాల కాలం పడుతుంది. ఇలా రాశిని మార్చుకుంటున్నప్పుడు గురువు వక్ర ప్రత్యక్ష గమనంలో కూడా కదులుతూ ఉంటుంది. గురుగ్రహము అస్తమయము, ఉదయించే స్థానాలను కూడా మారుస్తుంది అన్నమాట. దీనివల్ల ఈ గ్రహం కదిలిన ప్రతిసారి పన్నెండు రాశులను ప్రభావితం చేస్తూ ఉంటుంది. జూన్ నెలలో గురుగ్రహము అస్తమయ స్థితిలోకి వెళ్తుంది. మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున గురుగ్రహం బుధరాశి నుంచి మిథున రాశిలోకి చేరుకుంటుంది. ఇది జూన్ నెలలో ఈ రాశిలో అస్తమిస్తుంది. దృక్పంచాంగం ప్రకారము గురుగ్రహం జూన్ పన్నెండు గురువారం సాయంత్రం ఏడు గంటల ముప్పై ఏడు గంటలకు మిథున రాశిలో అస్తమిస్తుంది. ఈ రాశిలో దాదాపు ఇరవై ఏడు రోజుల పాటు అస్తమయ స్థితిలో ఉంటుంది. ఈ కాలంలో పన్నెండు రాశుల పైన సానుకూల, ప్రతికూల ప్రభావాలను కలిగి ఉంటుంది. గురు అస్తమయం ఏ మూడు రాశులకు ప్రయోజనకరంగా ఉంటుందో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి గురుగ్రహ అస్తమయం ప్రయోజనకరంగా ఉంటుంది. జీవితంలో సానుకూలమైనటువంటి మార్పులు కనిపిస్తాయి. మీరు కోరుకున్నటువంటి ఫలితాలను పొందుతారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. మీ జీవిత భాగస్వామి నుండి మద్దతు లభిస్తుంది. ఉద్యోగులకు కొత్త సవాళ్లు ఎదురవుతాయి. వాటిలో విజయాన్ని కూడా సాధిస్తారు. పదోన్నతితో ఆరోగ్యము మెరుగుపడుతుంది. ఆదాయం మెరుగుపడుతుంది. ఆర్థిక పరిస్థితిలో మార్పు కనిపిస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి మరి జూన్ మాసంలో గురువు ప్రభావం వలన శుభ ఫలితాలు ఉంటాయి. జీవితంలో కొత్త మార్పులు వస్తాయి. మంచి ఫలితాలు పొందుతారు. జీతం పెరగవచ్చు. అలాగే కుటుంబ సభ్యులతో మంచి సమయం గడుపుతారు. ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటున్నట్టయితే అవన్నీ కూడా అవుతాయి. డబ్బు పెరుగుతుంది, పరపతి పెరుగుతుంది, మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. అన్ని రకాల సౌకర్యాలు, సుఖాలు అనుభవిస్తారు. తర్వాత రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి జూన్ నెలలో గురుగ్రహ అస్తమయం ఫలితంగా మంచి ఫలితాలు ఉంటాయి. ధార్మిక కార్యక్రమాల్లో ఆసక్తి పెరుగుతుంది. దూర ప్రయాణం చేయాలని ప్లాన్ చేసుకుంటారు. మీ జీవితంలో సానుకూల మార్పులు చూస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. కుటుంబ సభ్యులతో మంచి సమయం గడుపుతారు. బంధువుల రాకపోకలు ఉంటాయి. కోర్టు కేసుల్లో శుభ ఫలితాలు ఉంటాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చింతల నుంచి బయటపడి కొత్త పనులు చేయాలని నిర్ణయించుకుంటారు. ధనుస్స, మరి మీకు గురుగ్రహం వలన అస్తమయం వలన జూన్లో ఏమైనా ఫలితంగా ఉండబోతుందా? మీ రాశి ఏంటి? కింద కామెంట్ చేయండి. నమస్తే.
నెక్స్ట్ వీడియో, కుజుడితో వంద రోజుల పండుగ. మరి కొన్ని రాసుల వాళ్ళకి అనూహ్యంగా అదృష్టాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం కుజుడు తన మిత్రక్షేత్రమైనటువంటి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. జూన్ ఆరు నుంచి కూడా జూలై ఇరవై ఎనిమిది వరకు తను మరో మిత్రక్షేత్రమైనటువంటి సింహరాశిలో సంచరిస్తాడు. దీని ప్రభావంతో కొన్ని రాశుల వాళ్ళకి అదృష్టము, ఆర్థిక లాభాలు కలిగిస్తాడు. అలాగే ఉద్యోగ అవకాశాలు, ఆస్తి లాభాలు, అలాగే ఉద్యోగ అవకాశాలతో పాటు సంతాన ప్రాప్తి ఇవన్నీ కూడా ఉంటాయి. శుభ ఫలితాలు ఉంటాయి. కుజుడి ప్రభావం వలన కొన్ని రాశుల వాళ్ళకి ఆస్తి వివాదాల పరిష్కారం కూడా జరుగుతుంది. విదేశీ ప్రయాణాలు కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతము తన మిత్రక్షేత్రమైన కర్కాటక రాశిలో సంచారం చేస్తున్న కుజుడు జూన్ ఆరున తనకు మరో మిత్రక్షేత్రమైనటువంటి సింహరాశిలోకి మారి అక్కడ జూలై ఇరవై ఎనిమిది వరకు కూడా కొనసాగుతాడు. ధైర్యం, సాహసం, తెగువ, చొరవ, పోరాటం వంటి లక్షణాలు కలిగిన కుజగ్రహము భూమికి, బ్యాంక్ బ్యాలెన్స్కి, ఆస్తిపాస్తులకు, ముఖ్యంగా స్థిరాస్తులకు కారకుడు. జాతకంలో కుజుడు అనుకూలంగా లేనిదే పురోగతి ఉండదు. సుమారు వంద రోజుల పాటు తన మిత్ర క్షేత్రాలైనటువంటి కర్కాటక సింహరాశుల్లో కొనసాగుతున్న కుజగ్రహం వలన మేషం, వృషభం, కర్కాటకం, తుల, వృశ్చికం, మీన రాశులకు ఊహించని అదృష్టాలు కలగబోతున్నాయి. మరి మేషరాశి వారికి జూన్ మాసంలో ఏలినాటి శనితో ఇబ్బందులు ఏమి పడకుండా రాష్ట్రాధిపతి కుజుడు కాపాడడం జరుగుతుంది. ఈ వంద రోజుల కాలంలో రాశి వారికి తప్పకుండా అధికారిక యోగం ఏర్పడుతుంది. ఈ సంస్థకు అధిపతి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. జీవనశైలి పూర్తిగా మారిపోతుంది. అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. సంపన్నులు అవుతారు. ఆస్తి వివాదాలు అనుకూలంగా మారుతాయి. పరిష్కారమై భూలాభం, ఆస్తి లాభం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. సంతాన ప్రాప్తికి సూచనలు ఉన్నాయి. మరి వృషభ రాశి వారికి కుజుడి సంచారము అనేక విధాలుగా అదృష్టాలను కలగజేస్తుందని చెప్పొచ్చు. కుటుంబ సభ్యులతో మంచి అనుబంధం పెరుగుతుంది. సంపన్న కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. ప్రేమ ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఏ ప్రయత్నం చేపట్టినా కూడా విజయవంతమవుతుంది. తల్లిదండ్రుల నుండి ఆస్తి లాభం కలుగుతుంది. సొంత ఇల్లు అమరేటువంటి అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధన ప్రాప్తి సూచనలు ఉన్నాయి. షేర్లు, స్పెక్యులేషన్లు కూడా బాగా కలిసి వస్తాయి. karkataka Rasi. మరి karkataka Rasi వాళ్ళకి జూన్ మాసంలో అత్యంత శుభుడైనటువంటి కుజుడు ఈ రాశిలోను ధనస్థానంలోను సంచారం చేయడం వలన ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. భూలాభాలు, ఆస్తి లాభాలు కలిగే అవకాశం ఉంది. అలాగే విదేశీ సంపాదన అనుభవించే యోగం కలుగుతుంది. వృత్తి ఉద్యోగాల కారణంగా ఉద్యోగాల్లో జీతభత్యాలు, అదనపు రాబడి బాగా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు కూడా విముక్తి కలుగుతుందని చెప్పచ్చు.
మరి తర్వాత రాశి తులారాశి. తులారాశి వారికి అత్యంత యోగకాలకమైన స్థానాలైనటువంటి దశమ లాభ స్థానాల్లో కుజ సంచారం వలన ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఆదాయ ప్రయత్నాలన్నీ కూడా నూరు శాతం ఫలిస్తాయి. ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. జీతభత్యాలు గణనీయంగా పెరుగుతాయి. ఉద్యోగులకు డిమాండ్ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాలు మించుతాయి. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు అందుతాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంది. మరి వృశ్చిక రాశి. రాష్ట్రాధిపతి కుజుడు భాగ్య దశమ స్థానాల్లో సంచారం చేయడం వలన ఉద్యోగంలో శీఘ్ర పురోగతి, విదేశాల నుంచి ఆఫర్లు, మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి అవకాశం ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో యాక్టివిటీ, త్వరగా రాబడి వృద్ధి చెందుతుంది. ఆస్తి లాభం కలుగుతుంది. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది. సొంత ఇంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. మీనరాశి వారు. మరి ఈ రాశి వారికి కుజ సంచారం విపరీత రాజయోగాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. అనుకున్న పనులన్నీ కూడా సంతృప్తికరంగా పూర్తవుతాయి. అనేక విధాలుగా ఆర్థిక లాభాలు కలుగుతాయి. షేర్లు, స్పెక్యులేషన్లు, ఇతర ఆర్థిక లావాదేవీలు ఎక్కువగా అత్యధికంగా లాభాలను ఇస్తాయి. వ్యక్తిగత ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. సంతాన ప్రాప్తికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో karkataka Rasi వారికి సంబంధించి జూన్ మాసంలో రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. karkataka Rasi అనగానే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి మీ పేరు గనక హి, హో, డా, డి, do, day, do, డా, చ అనే అక్షరాలతో గనక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. ఈ నెలలో సాధారణం కంటే కూడా మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. మీ పని వాతావరణంలో చాలా సంతృప్తి పొందుతారు. అంతర్జాతీయ ప్రమాణాలకు అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. విదేశీ ప్రయాణాలకు అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యాపారం కోసం కానీ, అలాగే బంధుమిత్రుల్ని కలుసుకోవడం కోసం కానీ, శుభకార్యాల కోసం కానీ మీరు విదేశాలకు వెళ్ళవచ్చు. మీరు వ్యాపారం కోసం విదేశాలకు వెళ్తున్నట్టయితే అనేక రకాల ప్రయోజనాలు పొందుతారు. బహుశా మీ కెరీర్లో ఈ నెల చాలా ప్రముఖమైనటువంటి నెల అవ్వచ్చు. బహుశా విద్యార్థులకు చాలా ఉత్పాదకంగా ఉండబోతుంది. అలాగే మీ తెలివితేటలను పెంచుకుంటారు, మీ ఫోకస్ పెంచుకుంటారు, అన్ని విషయాలపైన గట్టి అవగాహన కల్పించుకుంటారు. మీరు ఎంచుకున్న దేన్నైనా సరే మీరు అధ్యయనం చేయడానికి మీ పూర్తి సంకల్పంతో ముందుంటారు. అయితే కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని అదుపులో ఉంచుకోవాల్సి ఉంటుంది. ఆర్థిక పరంగా చెప్పాలంటే ఈ నెలలో మీకు చాలా హెచ్చు తగ్గులు ఉంటాయి. విజ్ఞానం మరియు కృషితో పాటు మీరు ఆదాయాన్ని పెంచుకుంటారు. అలాగే డబ్బు సంపాదిస్తారు. వ్యాపార ప్రయాణం కూడా మీకు మరింత డబ్బు సంపాదించడంలో సహాయపడుతుంది. మీరు ఈ నెలలో అద్భుతమైనటువంటి పొదుపు చేయడానికి ఎక్కువగా మీ తెలివితేటలను ఉపయోగిస్తారు. వ్యాపార పెట్టుబడుల నుంచి లాభాలు పొందుతారు. మరికొంతమంది స్నేహితులు మీరు ఆర్థికంగా సహాయం అందిస్తారు. మీరు మునుపటి స్టాక్ మార్కెట్ పెట్టుబడుల నుంచి రాబడి పొందినట్లయితే ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. జీర్ణ సమస్యలు నివారించడానికి, మీ దినచర్యను అదుపులో ఉంచుకోవడానికి, అలాగే ఎక్కువ పోషకాలను, ద్రవాలను తీసుకొని ఆహారం సరిగ్గా తీసుకోండి. మీ ఆరోగ్యం పైన ఎక్కువ శ్రద్ధ వహించండి. ఈ సమయంలో అతిగా తినడం మానేయండి, జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. మీ ఆరోగ్యాన్ని నిశితంగా పరిశీలిస్తూ ఉండండి. ఆరోగ్యంగా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఇన్ఫెక్షన్లకు ఎక్కువగా ఆస్కారం ఉంది. అలాగే వివాహ సంబంధాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ సమయంలో వివాహం కుదరడం, మంచి సంబంధం కుదరడం, సకాలంలో అన్ని పనులు చకచకా ఈ వివాహం వరకు దారితీయడం జరుగుతుంది. అలాగే మీ ప్రేమ వివాహానికి పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. కానీ వివాహానికి కొంత సమయం వేచి ఉండాల్సిన అవసరం ఉంది. విలువైనటువంటి ఆభరణాలు, వస్తువుల్ని ఈ సమయంలో కొనుగోలు చేస్తారు. ఖర్చుని ఎంత ప్రయత్నించినా కూడా నియంత్రించలేకపోతారు. మరి ఈ సమయంలో మీరు అలసటకి గురి అవ్వడానికి ఆస్కారం ఉంది. అటు ఆఫీస్ పనులు కానీ, ఇటు బిజినెస్ పనులు కానీ, ఇటు ఇంట్లో శుభకార్యాల పనులు కానీ చాలా ఎక్కువగా మీ పైన పడతాయి. అందువల్ల ఎక్కువ సమయము మీరు పనిలో ఉండడం వలన కొంత అలసటకి గురి అవుతారు. దీనికి కూడా మీరు కొంచెం జాగ్రత్త తీసుకొని రెస్ట్ కూడా మధ్యలో తీసుకోవడం వలన ఉపయోగకరంగా ఉంటుంది. ఏదైనా విలువైన వస్తువు చేజారడానికి కూడా ఆస్కారం ఉంది కాబట్టి ఈ విషయంలో మీరు చాలా అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. ఇంటి మరమ్మతులు చేయడానికి కానీ, సున్నం కొట్టించడానికి కానీ, కొత్త వస్తువుల్ని కొనుగోనడానికి కానీ ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే సినీ కళారంగాల వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. రాజకీయ రంగాల వారికి అంత ఉపయోగకరంగా ఉండకపోవచ్చు. మార్కెటింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ రంగాలు, ఇతర ఎలక్ట్రిక్, ఎలక్ట్రానిక్ రంగాలు అన్నిట్లో కూడా రిపీట్ బిల్డింగ్ మెటీరియల్స్ కానీ, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానీ ఇలాంటి బిజినెస్లలో ఉండే వాళ్ళకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పవచ్చు. మరి ఈ మాసంలో మరింత మెరుగైన ఫలితాల కోసము హనుమాన్ చాలీసాను పఠించడం, మంగళవారం నాడు ఆంజనేయ స్వామికి సింధూర పూజ చేయించడం, గురువుకి ఆరెంజ్ కలర్లో ఉండేటువంటి మిఠాయి ఇవ్వడం చెప్పదగ్గ సూచనలు. మరి పరిహారాలు పాటించి మరింత చక్కటి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ శుభం. జూన్ నెలలో గ్రహాల అద్భుతమైనటువంటి కలయిక జరగబోతోంది. ముఖ్యంగా శుక్రుడి ప్రభావంతో చాలా శక్తివంతమైనటువంటి కేంద్ర త్రికోణ రాజయోగం ఏర్పడబోతుంది. ఈ యోగము అత్యంత అరుదైందిగా పరిగణిస్తూ ఉంటారనమాట. దీనివల్ల కొన్ని రాసుల జీవితాలు ప్రత్యేకమైనటువంటి మార్పులు వస్తాయి. అయితే జ్యోతిష ప్రకారం ఏంటంటే ప్రేమ, ఉద్యోగం, ఆర్థిక పరమైనటువంటి పరిణామాలు మనకి చాలా ఇంపార్టెంట్. అవన్నీ కూడా అదృష్టంగా మారబోతున్నాయి అన్నమాట. ఈ కేంద్ర త్రికోణ రాజయోగము శుక్రుడి శుభస్థితి వలన ప్రభావం చూపుతుందని చెప్పొచ్చు. శుక్రుడు ఎవరెవరి జాతకాల్లో శుభస్థానాల్లో ఉన్నాడో వాళ్లకు డబ్బుకు కొరత లేకుండా జీవించగలుగుతారు. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఆరోగ్యపరంగా కూడా మెరుగవుతుంది. అలాగే మరి ఎలాంటి ఏ రాశుల వాళ్ళకి ఇలా జరగబోతోంది? సింహరాశి. సింహరాశి వాళ్ళకి రాజయోగం వలన ఆశాజనకమైన ఫలితాలు ఉంటాయి. కొత్తగా రిపీట్ కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి వాళ్ళకి. అలాగే వ్యాపారాన్ని మొదలు పెడతారు. కొత్త వ్యాపారం పెట్టగానే కొత్త పుంతలు తొక్కుతూ లాభాలను ఆర్జించి పెడుతుంది. ఉద్యోగంలో కూడా జీతం చాలా అనుకున్న దానికంటే ఎక్కువగా పెరగడానికి ఆస్కారం ఉంది. విదేశీ భూములు, ఆస్తులు కొనుగోలు చేసేటువంటి సూచనలు ఉంటాయి. గృహ జీవితంలో కూడా శాంతి, ఆనందం వెల్లివిరుస్తుంది. మరి కన్యా రాశి, ఈ రాశి వాళ్ళకి యోగం అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. కొత్త అవకాశాలను ఇస్తుంది. విదేశీ ప్రయాణాల ద్వారా ఆశించిన కోరికలన్నీ తీరుతాయి. అలాగే పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. అలాగే వృషభ రాశి వాళ్లకు ఈ గమ రిపీట్ మరి వృషభ రాశి వాళ్లకు ఈ మాసము గమనించినట్టయితే అనేక రకాల లాభాల్ని తెచ్చిపెడుతుంది అనమాట. లగ్జరీ లైఫ్ స్టైల్ వస్తుంది వాళ్ళకి. మంచి గృహోపకరణ వస్తువులు కానీ లేకపోతే ప్రాపర్టీని కానీ కొనుగోలు చేస్తారు. ఒంటరిగా ఉన్న వాళ్లకు వివాహ అవకాశాలు కుదరడం, పెళ్ళైన వాళ్లకు కుటుంబ జీవితంలో సంతోషము, ఐక్యత పెరగడము, అలాగే శ్రద్ధగా చేపట్టే ప్రతి పనిలో కూడా విజయం అవడం అనేది మీకు లభిస్తుంది. మరి ఈ రాశుల్లో మీ రాశి ఉందా? కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. నమస్కారం.